ఏమే, ఇదిగో సుందరి, ఇలా రా.
వస్తున్నా.
ఇదిగో 2వ తారీఖు వచ్చినా ఆ శాంతి వాళ్ళు ఇంకా అదే ఇవ్వలేదు. నేను ఒక రౌండ్ అలా వెళ్ళి ఘీంకరించి హోంకరించి అదిరించి బెదిరించి నా తడాఖా చూపించి.
అబ్బబ్బబ్బా, అద్దె ముందు వసూలు చేసుకురండి.
అదే ఇవన్నీ చేయండి, డబ్బులు ఇవ్వరు కదా. నువ్వు తలిపేసుకో, నువ్వు తలిపేసుకో.
నమస్కారం సార్.
ఎవడరా నువ్వు?
పోస్ట్ మ్యాన్ అండి, పండుగ చందా కోసం వచ్చాను.
నీ జన్మలో ఎప్పుడైనా ఒక్క మనీ ఆర్డర్ తెచ్చిపెట్టావు నాకు? చందా కావట. ఏలే వెళ్ళరా, నాకు పండగ ఏమిటి, నేనే ఆడుకోవడానికి వెళ్తుంటేను.
అదిగా సార్.
అదే ఇవ్వకపోతే చంపేస్తా.
అట్టహాసంగా వస్తున్నాడు అద్దె కోసం అనుకుంటా. 500 మందుకు పంపించేసానే, how to manage. ఒరే పోస్టు, ఇలా రా, ఇలా రా, మాట మాట మాట.
ఏంటి సార్?
నీకు చందా కావాలి అంతే కదా? నేనేం మాట్లాడినా గంగిరెద్దులా తలుపుతుండు. వెధవ చందా ఏమిటి? సాయంత్రం నీకు 2 పెగ్గుల మందు పోస్తా.
మందా? మందు పోస్తానంటే గంగిరెద్దుల తలుపుడు ఏంటి సార్? గంగిరెద్దుల అయిపోతాను.
చేతులు కడుకో, తలంచుకో. ఎరా నీకు బుద్ధుందా? నీకు బుద్ధుందా అని అడుగుతున్నాను. వెధవ 2000 రూపాయల కోసం నన్ను నిలబెట్టి డబ్బు ఎప్పుడు ఇస్తావని అడుగుతావా? పాపం ఆడపిల్లే ఒక్క చేత్తోటి సంసారాన్ని నెట్టుకొచ్చేస్తుంది. నీ బోడి బాకీ తీర్చకుండా పారిపోతుంది అనుకున్నావురా? అసలు నువ్వు నన్ను డబ్బడిన సంగతి మా ఓనర్ విన్నాడంటే ఎడం చేత్తో 2000 నీ మొహం మీద కొడతాడు.
నేనా? ఇది మరీ బాగుంది, నేనెందుకు ఇస్తాను?
ఏంట్రా కొనుక్కుంటున్నావు? సిగ్గుండాలి మనిషి అని మెత్తగా. కావాలంటే వడ్డీ తీసుకోరా. అసలు నీకన్నా కుక్కలేం, గాడినేం, పందినేం, పోరా పో. ఏమండి మీరు వెళ్ళిపోతారేమిటి?
ఏం లేదు,
అసలు మీరెందుకు వచ్చారు?
అందివే చూసిపోదామని వచ్చా అంతే.
చూశారుగా, వెళ్ళండి.
ఓకే,
అన్నట్టు నేను మీకు అద్దె ఇవ్వాలేమో?
జస్ట్ 5 అంతే.
5 అంటే పైసలు రూపాయలు అన్నట్టు మాట్లాడతారేమిటండి? 500 మా అమ్మాయికి రేపు జీతం, రేపు తీసుకోండి
అలాగే, మీ దగ్గర డబ్బులు ఎక్కడికి పోతాయి? బ్యాంకులో వేసుకున్నట్టే. వస్తా.
అన్నట్టు. అప్పటిదాకా ఈ 5 ఉంచండి.
చాక్లెట్లా? ఏమిటి విశేషం?
పిల్లలు పుట్టారులేండి.
పిల్లలా?
పిల్లికి.
ఐసి, మీకనుకున్నాను. <laughs> పెద్ద తేడా ఏముందిలేండి. వస్తాను. Very good.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. ఏమ్మా కులాసా?
నాన్న దగ్గర ఐదు తీసుకున్నారా?
ఓ తీసుకున్నాను, లెక్క కూడా పెట్టుకున్నాను. కరెక్ట్గా 5 ఉన్నాయి.
వస్తానండి.
అది సరే. ఏమ్మా మాకు ఓ పిల్లి పిల్లని ఇవ్వకూడదు?
పిల్లి పిల్లేంటి?
దాని సంగతి నేను చెప్తాను, నువ్వు వెళ్ళమ్మా, నువ్వు వెళ్ళిరా.
అదేమిటయ్యా పిల్లి పిల్లలా అంటూ అలా ఆశ్చర్యపోతుంది?
అవి మామూలు పిల్లి పిల్లల? పుబ్బా నక్షత్రంలో పుట్టిన పిల్లి పిల్లల్ని పెంచుకుంటే ఐశ్వర్యం కలిసి వస్తుంది.
నిజమా?
అవునయ్యా, రజనీకాంత్, రామానాయుడు, రామోజీరావు, రామారావు వీళ్ళంతా పుబ్బా నక్షత్రంలో పుట్టిన పిల్లి పిల్లల్ని పెంచుకోవడం వల్లే అంత వాళ్ళయ్యారు.
ప్రామిస్?
ప్రామిస్ వాళ్ళ మీద.
అయితే నాకు కూడా ఒక పిల్లి పిల్లని ఇవ్వకూడదు?
అబ్బా, వాళ్ళు కొనుక్కున్నారయ్యా.
నేను కొనుక్కుంటా. రేట్ ఏమో చెప్పు.
ఎంత? 1000.
1000 రూపాయల? చాలా ఎక్కువ. ఇంకో మాట చెప్పు, నువ్వే చెప్పు.
నువ్వే చెప్పు.
నువ్వు కాబట్టి 100.
100, 90% డిస్కౌంటా? సరే, మీరు ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇస్తున్నా, ఇంకోళ్ళైతే ఇచ్చే ప్రసక్తే లేదు.
అట్లా కాదు, ఇదిగో ఇందా, ఈ 50 రూపాయలు భయానాగా ఉంచుకో. మరి పిల్లి ఎప్పుడు ఇస్తావు?
మా అమ్మాయికి తెలియకుండా ఇవ్వాలి. రాత్రి తీసి దాచిపెడతానులే.
సరే, నేను రేపు వచ్చి తీసుకుంటా. పుబ్బా.
అబ్బా మ్యావ్. ఓకే, పొద్దున్నే లేచి ఎవరి మోహం చూశాను.
ఇంత ఈజీగా పడిపోతారు అనుకోలేదు.
లుక్ మిస్టర్, ఇందాకటి నుంచి ఎందుకు లేను ఊరుకుంటుంటే మరీ రెచ్చిపోతున్నావు. Be in your limits.
ఏయ్, ఏంటసలు మగవాడి స్పర్శ తెలియనట్లు పెద్ద పుడింగిలా మాట్లాడుతున్నావు? అంత టచ్ మీనట్లా ఉండాలనుకుంటే బస్సు ఎడకమన్నాడు, కార్లోనూ ఆటోలో వెళ్ళొచ్చుగా.
Shut up.
ఏయ్, ఇష్టపడ తాగించుకుంటుంటే మధ్య నువ్వుతువే.
You rascal.
ఊరుకు సుమా, ప్లీజ్.
ఉండవే.
Nice girl.
ఎరా, బస్సులో ప్రయాణం చేసి ఆడవాళ్ళంటే నీకంత తేలిక కనిపిస్తున్నారా? వాళ్ళు రోడ్డు మీద పెట్టగానే బుద్ధి రాదురా.
అదేమిటి పాపం అంతలా చితక బాధేశారు? వార్నింగ్ ఇచ్చి వదిలేస్తే సరిపోయేదిగా.
అలాంటి వెధవులకి ఆ మాత్రం డోస్ ఇవ్వాల్సిందేనే. Hello, thanks a lot. I'm Suma.
Hello, I'm Anand.
By the by, ఇది నా ఫ్రెండ్ శాంతి. పేరుకు తగ్గట్టే ఓర్పు, ఓపిక, సహనం చాలా ఎక్కువ.
Is it? Hello.
Hello mister Anand, hero range లో బిహేవ్ చేశాను కదా అని చెప్పేసి ఈ పరిచయాన్ని డెవలప్ చేసి ప్రింట్లు వేసి ఫ్రేమ్ కట్టించడానికి ట్రై చేయకండి. బాయ్. పదవే.
ఒరే బ్రహ్మ.
హలో చంద్రం,
ఎన్నాళ్ళైందిరా నేను చూసి.
రెండు టీలు ఇవ్వయా.
అది సరేరా, నువ్వు హైదరాబాద్ వచ్చావేంటి?
ఏముందిరా, ట్రాన్స్ఫర్ మీద వచ్చాను. బ్రహ్మచారి ఉండవండి, ఊరికి కొత్త, ఎక్కడుండాలో తెలియక ఒరీడిగా ఉంది.
ఓ సింతే కదా, ఈ ఊర్లో ఏవి సుబ్రహ్మణ్యం గారని మాకు తెలిసిన ఒక ఆయన ఉన్నాడు. వాళ్ళ ఇంట్లో పేయింగ్ గెస్ట్ గా ఉండొచ్చు, నీ తీసుకెళ్తాగా.
Thank you రా, thank you very much. అవును, నువ్వు ఇలా వచ్చావేంటి?
అదే నాదంతా పెద్ద కదలేరా.
ఏంటది?
మా అత్తగారు వాళ్ళు నాకు కాస్త కట్నం డబ్బులు బాకీ ఉన్నారు. కట్నం కోసం పెళ్ళాన్ని పుట్టింటికి పంపించడం ఓల్డ్ ఫ్యాషన్ కదా, అందుకని నేనే వాళ్ళ ఇంట్లో తిష్ట వేసి వాళ్ళని రోజుకు నానా రకాలుగా హింసలు పెట్టి డబ్బు వసూలు చేసుకెళ్దామని వచ్చేసాను. ఒరేయ్, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా.
ఏంటది?
మన శంకరం గాడు లేడు?
ఉన్నాడు, వాడు పెద్ద వెధవ. ఏం చేశాడు?
ఏం చేశాడా? వాడికి నేను ఒక 10,000 రూపాయలు ఇవ్వాలరా. మొన్న నేను ఇంట్లో లేనప్పుడు మా ఇంటికి వచ్చి నా పెళ్ళాంతో చంద్ర ఉన్నాడా అన్నాడు. లేరండి, బజార్కి వెళ్ళారు అంది. వచ్చేదాకా కూర్చుంటానని కుర్చీలో కూర్చున్నాడు. ఏదో నా భర్త బాల స్నేహితుడు కదా అని మర్యాద కొద్దీ కాఫీ ఇస్తే వాడు ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
నా పెళ్ళం చేపట్టుకున్నాడా? అయినా ఇంటికి వచ్చిన వాడి నీ పనేంటో నువ్వు చూసుకెళ్ళిపోవాలి కానీ నా పెళ్ళం చేపట్టుకోవడం ఏమిటి?
అదే నేను మీ ఇంటికి వచ్చి నీ పెళ్ళం చేపట్టుకుంటాను, ఊరుకుంటావా? ఊరుకుంటావా అని. అరే వచ్చిన వాడు ఎంతవరకు నీ పని చూసుకొని అంతవరకు వెళ్ళిపోవాలి కానీ నువ్వు నా పెళ్ళం చేపట్టుకుంటావా? నేను లేనా తెలియగానే వెళ్ళిపోవాలి. లేదా అమ్మాయి వాడు నాకు డబ్బులు ఇవ్వాలి, మరి వాడు ఎప్పుడు ఇస్తాడు? అసలు ఇస్తాడా ఇవ్వడా? నేను వచ్చానని చెప్పు, నువ్వు వెళ్ళిపో. అంతేగాని ఇంటికి వచ్చి నా పెళ్ళం చేపట్టుకుంటావా? అదే నేను మీ ఇంటికి వచ్చి నీ పెళ్ళం చేపట్టుకుంటా నువ్వు ఊరుకుంటావా? నువ్వు నా పెళ్ళం చేపట్టుకుంటావా? వెళ్ళవా?
ఏమిటండి మీ ఆవిడ చెయ్యి పట్టుకున్నారా?
అయిపోయింది అయిపోయింది, పదరా.
అయిపోవడం ఏమిట్రా వెధవా? ఆడదంటే అవలనుకున్నావా? నీ చేతిలో కీలుబొమ్మ అనుకున్నావా? నువ్వు కాల్చే సిగరెట్ అనుకున్నావా?
అయ్యో అయ్యో అయ్యో,
చూస్తారేంటి, కొట్టండి వెధవ.
అదేమిట్రా వాళ్ళు నిన్ను కొట్టారు ఎందుకు?
కొట్టారెందుకంటావేంట్రా? నువ్వేదో ఎమోషనల్ గా పిచ్చి మూడ్ లో నీ పెళ్ళంటే నేను పట్టుకున్నట్టు బిల్డప్ ఇచ్చావు కదా.
అదేరా నా వీక్నెస్. ఒరేయ్ అసలు ఏం జరిగిందంటే,
పదా దరిద్రుడా.
ఏమిటి అలా చూస్తావు?
చాలండి సంబడం.
ఏమిటి?
ఇంట్లో ఎదిగిన కూతురుంది.
అర్థం పర్థం లేకుండా మాట్లాడకు.
ముందు ఆ కన్ను కొట్టడం ఆపండి.
ఓహో వెర్రి మొహమా, ఇది కన్ను కొట్టడం కాదే, కుడి కన్ను అదురుతోంది. కుడి కన్ను అదిరితే శుభం అంటారు. బహుశా ఇవాళ మన ఇంటికి ఎవరో పేయింగ్ గెస్ట్ రాబోతున్నాడన్నమాట.
మనకింత డబ్బుంది, ఎవరో పేయింగ్ గెస్ట్ గా రావాల్సిన కర్మ మనకేమిటండి?
మరదే చూడు, మన అమ్మాయికి మంచి మొగుండు తేవాలా? ఎవడో ముక్కు మొహం తెలియని వాడిని పట్టుకొచ్చామనుకో, వాడు ఎలాంటి వాడో మనకి తెలియదు. అలా కాకుండా ఎవరినో ఒకరిని మనం పేయింగ్ గెస్ట్ గా చేర్చుకొని వాడి గుణగణాన్ని పరిశీలించి అప్పుడు పిల్లనివ్వచ్చు. అది నా ప్లాను. ఏమిటి చూడు, నేను బజార్కి వెళ్తున్నాను, ఎవరైనా వస్తే వాడు బ్రహ్మచారో కాదో తెలుసుకొని అప్పుడు పేయింగ్ గెస్ట్ గా చేర్చుకో. ఓకే, అర్థమైందా? వస్తా.
నమస్తే ఆంటీ.
ఏమై చంద్రం, మీ అత్తారింటికి వచ్చావా? రారా.
అవునాంటీ.
పెళ్లికి పోతూ పిల్లిని శంకర పెట్టుకుని వెళ్ళినట్టు అత్తారింటికి వెళ్తే ఈ ముష్టాడిని అంట పెట్టుకొచ్చావేంటి?
ముష్టండి.
అబే వాడు ముష్టివాడు కాదంటీ, నా ఫ్రెండ్ బ్రహ్మమని ఈ ఊరికి కొత్తగా ట్రాన్స్ఫర్ అయి వచ్చాడు.
ఆహా,
బ్రహ్మచారులు మీ ఇంట్లో పేయింగ్ గెస్టులుగా పెట్టుకుంటారు కదా, అందుకని తీసుకొచ్చా.
మరి ఆ వాళ్ళకేమిటి?
ఏం లేదంటీ, వాడి జేబు అనుకొని పక్క వాడి జేబులో చేపెట్టాడు, అంతే, జనం తల చేయి వేశారు.
అదే
నువ్వు ఉండరా ఆంటీ, ఇంతకీ వాడిని పేయింగ్ గెస్ట్ గా పెట్టుకుంటున్నారా లేదా?
మా కండిషన్ అన్నిటికీ ఒప్పుకుంటే పెట్టుకుంటాం.
ఏంటంటే కండిషన్లు?
2 పూటలు మాత్రమే టిఫిన్, 2 పూటలు భోజనం 4 కూరలతో మాత్రమే.
ఓహో,
రండి నాతో. ఇదిగో ఈ రూమ్ లోనే ఉండాలి. ఫ్రిడ్జ్ మాత్రమే, ఫోన్ మాత్రమే, ఎయిర్ కూలర్ మాత్రమే, టీవీ మాత్రమే, వీసర్ మాత్రమే.
అన్ని సౌకర్యాలు చూపిస్తూ మాత్రమే మాత్రమే అంటున్నారు. నెలకి ఏమాత్రం తీసుకుంటారండి అద్దె?
భోజనానికి రూమ్కి కలిపి మొత్తం 3 రూపాయలు ఇచ్చేయండి.
3 రూపాయల? 3 rupees only.
మేము అద్దెకిచ్చేది డబ్బు కోసం కాదు బాబు, తోడు కోసం.
అలాగా?
అయితే ఒక కండిషన్, అడ్వాన్స్ 30,000 ఇవ్వాలి.
ఏంటది? 30,000?
మీరు ఖాళీ చేసినప్పుడు మాత్రం ఆ 30,000 మీకు తిరిగి ఇచ్చేస్తాం.
ఆహా, చాలా సృజనాత్మకతగా ఉంది.
30,000 అడగటమా?
కాదు, ఒక కన్ను, అరముక్కు, అరమూతి.
చంద్రం, ఇతనికి ఏమైనా మెంటలా?
అవును, మెంటల్ ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇచ్చే ఇచ్చే 30,000 ఇచ్చే.
నువ్వురా.
నీ బొంద, నీకెందుకంటే పెద్ద లక్కీ ఛాన్స్ రాదు. 30,000 ఇచ్చే.
30,000 ఏంట్రా, 3 లక్షలు ఇస్తాను.
ఇదిగో అబ్బాయి, ఆ 30,000 తీరే వరకు ఇక్కడే ఉండాలి.
అలాగే.
మధ్యలో డబ్బు అడిగితే అడిగావంటే నా పిచ్చి కోపం వచ్చేస్తది.
అడగనా? ఓకే ఓకే. ఇప్పుడేం జరిగిందిరా?
ఏం లేదురా, 30,000 అడ్వాన్స్ కి ఒప్పేసుకున్నా. మొత్తానికి లక్కీ ఫీల్ అవరా. ఇంత పెద్ద సిటీలో 3 రూపాయలకి ఇల్లు భోజనం కొట్టేశావు.
డబ్బుదే ఉందిరా, ఇల్లు మాత్రం సృజనాత్మకంగా ఉంది.
అదే అదే. వస్తానురా, వస్తానంటే.
అలాగే.
హలో, నేనే Anand మాట్లాడుతున్నాను. ఎప్పుడు? అలాగా, సరే ఇప్పుడే వస్తాను. అరే బావగారు ఎప్పుడొచ్చారు?
ఇప్పుడే బావా, వెళ్ళటం ఎప్పుడో మీ చేతుల్లో ఉంది.
అక్కయ్య ఎక్కడా?
Anand, కట్నం డబ్బుల కోసం భార్యను పుట్టింటికి పంపించేంత నీచుని అనుకున్నావా? కట్నం డబ్బులు ఇచ్చేంత వరకు నేనే ఇక్కడ ఉంటాను. మీ అక్కయ్య మా ఇంట్లో ఉంది.
బాబు, ఏమైంది బాబు?
ఏమిటి బావగారు, ఏమైంది?
టైం 11 గంటలయ్యింది. ప్రతిరోజు 11 గంటలకి మా అమ్మకి మీరు ఇవ్వవలసిన కట్నం తాలూకు బాకీ గుర్తొస్తుంది. వెను వెంటనే ఆమెకు పిచ్చెక్కి పూనకం వచ్చేస్తుంది. ఆ పూనకంలో అట్లగాడ పొయ్యి మీద పెట్టి ఎర్రగా కాల్చి నీ కూతురు దగ్గరికి వచ్చి అట్లగాడ దాని బుగ్గ మీద పెట్టి మీరు ఇవ్వవలసిన కట్నం తాలూకు డబ్బులు నా మొహాన కొట్టించండి. మా అమ్మ బారి నుండి నా పెళ్ళాన్ని రక్షించండి.
ఏమండి
ఇప్పటికిప్పుడు నేను మాత్రం ఎక్కడి నుండి తేగలనే?
బాబు?
ఆఫీస్ లోన్స్ అన్నీ వాడేశాం. వీలు చూసుకుని కాస్త కాస్త పంపిస్తాం బావగారు.
అంతవరకు మా అక్కని మీ అమ్మగారు పెట్టే బాధలు చెప్పారంటే ఊరు దాటరు, జాగ్రత్త.
బాబు
చంపేస్తావా ఏమిటి? మీ అక్క ముసుగేసుకోవాల్సి వస్తుంది.
ఇలాంటి బ్రతుకు బ్రతికే కంటే అదే నయం.
రై, బావగారు అంత మాట అంటావా? పోయి ఇక్కడి నుంచి. సారీ బావగారు.
కుర్ర వెధవ, నేను అస్సలు పట్టించుకోను. సాదర ఖర్చుకి ఓ 50 కొట్టించు. Thanks బావా, రోజు నన్ను ఇలా చూసుకుంటే చాలు.